మొత్తం కూడా చూడొచ్చు.
బోరింగ్ ఎక్కడ కొట్టలేదు?
లేదు లేదు, బోరింగ్ ఎక్కడా లేదు అస్సలు లేదు.
Thank you.
Madam, me husband గారు మీకు ఏమైనా చెప్పారా సీక్రెట్స్ ఏమన్నా?
చెప్పారండి, అవి అందరికీ ఉంటాయి.
అందరికీ ఉంటాయి.
అందరికీ ఉంటాయి.
ఓకే, చాలా చాలా పాజిటివ్ గా తీసుకున్నారు మీరు.
పాజిటివ్ గానే తీసుకున్నాం, ఎందుకంటే లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా.
అంటే మీ లైఫ్ లో మీనాక్షి చౌదరి ఎవరు లేరేమో.
కాకపోతే ఏమీ లేదు. ఐశ్వర్య రాజేష్ క్యారెక్టర్ చాలా బాగుంది, చాలా బాగా తీశారు. బాబు కూడా కామెడీ బాగుంది, కథ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి.
ఓకే,
ఆ బాబుదైతే ఇంకా చాలా బాగా నచ్చింది.
ఇప్పుడు వైఫ్ తో మూవీకి రావాలంటే చాలా మంది భయపడుతున్నారు, మీరు ఏం చెప్తారు?
అదేం లేదు,
అంటే పాత పాత ఏమైనా బయటపడతాయేమో అని.
లేదు.
ఈ సంక్రాంతి ఫస్ట్ సినిమా ఇదేనా మీది?
లేదండి, మూడు చూసాను.
మూడు చూసారా?
చూసాను.
మీకు ఏం నచ్చింది మేడం
మూడిట్లో?
మేడం మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, టాలీవుడ్ ని బతికిస్తున్నారు సంక్రాంతికి. మూడు సినిమాలు చూసారంటే మీకు మీ హస్బెండ్ కి 100% హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
మరి ఈ మూడు సినిమాల మీద మీ అభిప్రాయం చెప్పండి. గేమ్ చేంజర్, డాకు మహారాజ్, ఈ సినిమా.
ఫస్ట్ అయితే నేను sankranthiki vasthunam ఇస్తాను, తర్వాత Daaku Maharaj, Game Changer third place ఇస్తాను.
పర్ఫెక్ట్ సంక్రాంతి విన్నారంటే ఏ cinema?
sankranthiki vasthunam.
Okay, thank you, thank
you. Okay madam, thank you, thank you. ఎలా ఉంది మేడం?
సూపర్ గా ఉందండి.
ఓకే, ఏం నచ్చింది మేడం సినిమాలో? హైలైట్స్ ఏంటి?
హైలైట్స్ మూవీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఫుల్ కామెడీ కామెడీ కామెడీ. ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు మీరు. చాలా రోజుల తర్వాత మంచి మూవీ వచ్చింది, ఫ్యామిలీ వచ్చి చూడొచ్చు మీరు. వెరీ ఎంటర్టైన్మెంట్ మూవీ, చాలా చాలా బాగుంది. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మీరు నవ్వుతానే ఉంటారు, ఒక్క సెకండ్ బోర్ అనిపించదు.
ఏంటి హస్బెండ్ సీక్రెట్ తెలుసుకోవాలా అవసరం లేదా?
అవసరం లేదండి, మొత్తం మెసేజ్ ఇచ్చేసారు.
అవునా?
వెళ్ళి చూడండి. మీరు కూడా ఎందుకు వెయిట్ చేస్తారు? వెళ్ళి చూడండి, చాలా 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 బాగుంది.
అంటే మరి venkatesh గారు లేడీస్ కి అగెనిస్ట్ గా సీక్రెట్లు చెప్పొద్దని చెప్పారు కదా, ఆయన చెప్పారు, తెలుసుకోవాలా అవసరం లేదా అంటున్నాను.
అవసరం లేదండి.
ఆ డిస్ప్యూట్లు తగ్గించే విధంగా ఉందా, పెంచే విధంగా ఉందా?
బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు? రేటింగ్ ఓకే, సాంగ్స్ ఏమైనా వచ్చినాయి మీకు బాగా? సాంగ్స్ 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 ఏ సాంగ్ బాగా నచ్చింది మీకు బాగా? థియేటర్ లో గుండెలో గోదావరి గట్టులో సాంగ్.
ఫుల్ కామెడీ Songs बहुत अच्छा.
thanks.
అండ్ టీచింగ్ గురించి అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం బాగా నచ్చింది.
చిన్నబాబు క్యారెక్టర్ ఎలా ఉంది?
చించి చాలా బాగుంది.
సాంగ్స్ ఎలా అనిపించినాయి?
గోదావరి గట్టు మీద సాంగ్ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్
సినిమా హిట్ అనుకుంటున్నారా? మీకు హైలైట్స్ ఏమనిపించాయండి ఎక్కువ?
ఆ బాబు యాక్టింగ్ చాలా మంచిగా అనిపించింది. డాడీ చెప్పింది చేయడం.
మేడం, ఇప్పుడు యాక్చువల్ దీంట్లో మెయిన్ పాయింటే ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గురించి భార్యకి చెప్పకూడదు అనేది. ఆ పాయింట్ ఎలా కన్వే చేశారు? బాగుందా? నీట్ గా ఉందా? ఎక్కడన్నా అవుట్ లైన్ దాటి బోర్డర్ దాటారా ఏమన్నా?
లేదండి, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే, మీ భర్త గారు మీకు ఏం చెప్పారు వాళ్ళ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గురించి? ఏం చెప్పలేదా? ఏం దాచిపెట్టారా? అవునా? Okay okay, fine, all the best. Okay okay.
చాలా బాగుంది.
సో హైలైట్స్ ఏంటి మేడం సినిమా?
మేడం ఎలా ఉంది మేడం సినిమా? ఎలా అనిపించింది మేడం? ఓకే, venkatesh గారిని చాలా రోజుల తర్వాత సినిమా తెర మీద చూడటం, అందులోనూ డబుల్ కాంబినేషన్.
వస్తున్నాం అన్నట్టుగానే ఉంది టైటిల్. ఫ్యామిలీతో చూడొచ్చు.
ఓకే, కామెడీ ఎలా అనిపించింది మేడం? కామెడీ ఎలా అనిపించింది? సాంగ్స్ ఎలా అనిపించాయి?
సంక్రాంతికి సంక్రాంతి థియేటర్ లో జరుపుకుర్రా? సినిమా చూసి జరుపుకుర్రా మరి? venkatesh గారి యాక్టింగ్
టైటిల్ తగ్గట్టుగానే sankranthiki vasthunam అన్నట్టు ఫ్యామిలీ రావచ్చు అనేట్టుగానే ఉంది.
venkatesh సంక్రాంతి కిట్టి కొట్టినట్టు.
రీసెంట్ గా ఉంది సినిమా.
లైక్ చాలా మా
ఫ్యామిలీతో ఓరియంటెడ్
వచ్చి
ఇదే హైలైట్.
ఓకే, మీకు ఎంత రేటింగ్ ఎంత ఇస్తారు?
మాకైతే 10కి 10.
కానీ ఏది బాగా హైలైట్ అయింది? మ్యూజిక్, డైరెక్షన్, యాక్టింగ్?
అన్ని బాగుంది.
అంత బాగుంది. అంటే మీ Venkatesh
అన్ని సినిమాలు చూస్తాను.
Thank you, thank you.